ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 16వ సర్గము. వనచారులైన సుగ్రీవుడు వాలి ఇరువురును భయంకరముగా యుద్ధము చేస్తూ ఉన్నారు. వారి దేహములు రక్తసిక్తములై ఉన్నవి. వారు మహామేఘములు వలె ఘోరముగా గర్జించుచు ఒకరినొకరు భయంకరముగా యుద్ధము చేస్తూ ఉన్నారు. క్రమక్రమముగా సుగ్రీవుని శక్తి క్షీణించుచుండుటచే వానర ప్రముఖుడైన సుగ్రీవుడు దిక్కులు చూచుచు శ్రీరాముని గమనించెను. గొప్ప బలశాలియు మహావీరుడును అయిన శ్రీరాముడు ఆపదలో చిక్కుకొనిన వానరేశ్వరుడగు సుగ్రీవును జూచి వాలిని వధించుటకై ఒక్కసారి తన బాణము వైపు చూసెను. వెంటనే ఆ ప్రభువు విషసర్పముతో సమానమైన శరమును ధనస్సునందు సంధించెను. ప్రళయకాలయముడు కాలచక్రము అను ఆయుధమును చేపట్టినట్లు అతడు తన చాపమును ఎక్కుపెట్టెను. ఆ స్వామి యొక్క భయంకరమైన ధనుష్టాంకారమునకు పక్షులన్నీయును వణికిపోయినవి. ప్రళయకాలము వచ్చి మీద పడినట్లుగా సమస్త మృగములు ఎటువటు పరుగులు తీసెను. ఆ రఘువీరుడు ప్రయోగించిన మహాశరము వజ్రాయుధము వలె భయంకర ధ్వని చేయుచు పిడుగువలె నిప్పులు గ్రక్కుచు వాలి వక్షస్థలమునందు నాటుకొనెను. అంతట మహాబలశాలియు వానర ప్రభువు అయిన ఆ వాలి పరాక్రమము క్షీణించిన వాడే శ్రీరాముని యొక్క బాణ ధాటికి నిలువలేక నేలపై పడిపోయెను.
అశ్వయుజమాసమునందు పూర్ణిమ నాడు నేలపై పడవేయబడిన ఇంద్రధ్వజము వలె వాలి భూమిపై పడిపోయెను. అతడు వన్నె తరిగి ఉండెను. ఇంద్రాంశతో పుట్టిన వాలి యొక్క శరీరము నుండి జలధారల వలె రక్తము ప్రవహించుచుండెను. ఆ రక్తముతో వాలి శరీరము పూర్తిగా తడిసిపోయెను. ఆ వాలి అచేతనుడై రణరంగమున నేలపై పడి ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే షోడశ సర్గః. కిష్కింధాకాండమునందు ఇది 16వ సర్గము. ఇప్పుడు 17వ సర్గము. ఆ మహాత్ముడు వాలి నేలపై పడినప్పటికీ ఆ ప్రాణములు అతని దేహమును విడిచిపెట్టలేదు. వజ్రములు పొదగబడిన ఇంద్రుడు ఇచ్చిన బంగారు దండ వానర ప్రభువు యొక్క ప్రాణములను తేజస్సును కాపాడెను. బంగారు మాలతో ఒప్పుచున్న ఆ మహావీరుడు వాలి శోభ ఇనుమడించెను. తన దేహముపై ఉన్న బాణము మరియు బంగారముతో పొదగబడిన దండ విరాజిల్లుచున్నవి. శ్రీరాముడు ప్రయోగించిన ఆ అస్త్రము స్వర్గమునకు దారి చూపునది. అట్టి ప్రభావము గల ఆ శరము వీరుడైన వాలిని పరమ పదమును పొందుటకు అర్హునిగా చేసెను. వీరుడైన ఆ వాలికి స్వర్గమునకు దారి చూపును. యుద్ధరంగమున పడి ఉన్న ఆ వాలి కన్నులు తెరిచి చూచుచుండెను. అతడు మంటలు ఆరిపోగా మిగిలి ఉన్న అగ్నివలే ఒప్పుచుండెను.
యుగాంతమందు దైవికముగా నేలపై జారిన సూర్యుని వలె విలసిల్లుచుండెను. ఆ వాలి ఆజానుబాహువు, చక్కని ముఖకాంతి గలవాడు. అతని కన్నులు బంగారు వన్నెగలిగి మెరియుచుండును. అలా పడి ఉన్న వాలిని రామలక్ష్మణులు సమీపించి ఆదరముతో చూచెను. పిదప వాలి ఆ రామలక్ష్మణులను చూచి సవినయముగా ధర్మబద్ధముగానే శ్రీరామునితో పురుష వచనములు పలికెను. స్వామి, నీవు ఒక మహారాజుగారి కుమారుడవు, సకల ధర్మశాస్త్రములను అభ్యసించినవాడవు, ఉత్తమ వంశమున జన్మించినవాడవు, సత్వగుణము కలవాడవు, పరాక్రమవంతుడవు, ధర్మ నియమములను పాటించువాడవు అని ఖ్యాతికెక్కినవాడవు. మరి నేను వేరొకనితో యుద్ధము చేయుచున్నప్పుడు నీవు నన్ను చంపితివి ఎలా? నేను విజృంభించి యుద్ధము చేయుచున్నప్పుడు నా వక్షస్థలమున బాణముతో ఎందుకు కొట్టితివి? శ్రీరాముడు ఆశ్రితులను కాపాడుచుండువాడు, ప్రజల హితమునికే పాటుపడువాడు, దయామయుడు, గొప్ప ఉత్సాహ శక్తి గలవాడు, సదాచార సంపన్నుడు, చేపట్టిన దీక్షను విడువనివాడు అని సకల ప్రాణులను ఈ భూమండలమున నీ కీర్తిని గానము చేయుచుండెను. ఓ ప్రభు, ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహము, సహనము, ధర్మాచరణము, ధైర్యము, సత్యవ్రతము, పరాక్రమము, అపరాధులను దండించుట మొదలగువన్నీయు రాజులకు ఉండవలసిన గుణములు. ఆ ఉత్తమ గుణములు నీలో ఉన్నవని, నీవు సద్వంశమునకు చెందినవాడవని, నా భార్య యుద్ధమునకు అడ్డుపడినను నీవు నన్ను చంపవనే ఉద్దేశముతో సుగ్రీవునితో యుద్ధమునకు వచ్చి తిని.
కానీ ఇంతకుముందు నీ దర్శనము కాలేదు. ఇతరులతో యుద్ధమున మునిగియున్న నన్ను ధర్మాత్ముడైన శ్రీరాముడు దెబ్బతీయడు అని నేను విశ్వసించుచుంటిని. కానీ నీవు అటుల చేయలేదు. ఎందుకు నన్ను అధర్మముగా బాణముతో కొట్టితివి అని వాలి శ్రీరాముని అడిగెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.